విజయవాడ విజయవాడ పరిసర ప్రాంత ప్రజలకు గొప్ప శుభవార్త. కల్వరి మార్గం పాల్ పృథ్వీ మినిస్ట్రీ సారథ్యంలో జీసస్ మిరాకిల్ ఫెస్టివల్స్, యేసయ్య అద్భుతాల పండుగలు.
మార్చ్ పదకొండు, పన్నెండు, పదమూడు తేదీల్లో ప్రతిరోజు సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాలకు. స్థలం బిషప్ అజరయ్య గ్రౌండ్స్, విజయవాడ.
దైవ వర్తమానికులు ప్రవక్త పాల్ పృథ్వీ గారు మరియు సిస్టర్ సుజాత పృథ్వీ గారు.
వీరి ప్రార్థనల ద్వారా యేసయ్య ఎన్నో అద్భుతాలు జరిగిస్తున్నారు. మరణించిన వారు సైతం తిరిగి లేపబడ్డారు.
చీకటి దురాత్మ శక్తులతో, చేతబడి శక్తులతో పీడించబడుచున్నారా?
శాంతి సమాధానం లేక బాధపడుతున్నారా?
అయితే రండి, యేసయ్య అద్భుతాలు పొందుకొనండి.